హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టూ డేస్లో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి TET syllabus ఏంటి, ఎన్ని మార్కులు నిర్వహిస్తారు, టెట్లో మొత్తం ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ప్రతి సబ్జెక్టు ఎన్నెన్ని మార్కులు కేటాయిస్తారు అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. టెట్ అనేది డిఎస్సి ముందు నిర్వహించే ఎగ్జామ్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇది ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ కాదు, వెయిటేజ్ ఎగ్జామ్ కూడా. అంటే టెట్లో ఎంత ఎక్కువ స్కోర్ చేస్తే డిఎస్సిలో జాబ్ వచ్చే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. డిఎస్సికి నిర్వహించే హండ్రెడ్ మార్క్స్లోని ఎయిటీ మార్క్స్ కంటెంట్ ఉంటే ట్వంటీ మార్క్స్ ఉంటాయి కదా, అది వెయిటేజ్. అంటే టెట్లో వచ్చిన మార్క్స్ బట్టి కలుస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ టెట్లో హండ్రెడ్ మార్క్స్ వస్తే డిఎస్సి ఆ ట్వంటీ మార్క్స్లో థర్టీన్ మార్క్స్ కలుస్తాయి. ఇలా వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తే సిక్స్టీన్ మార్క్స్ కలుస్తాయి. అంటే ఇలా వెయిటేజ్కి సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి ఎన్నిసార్లు టెట్ తీసినా సరే ఇంకా కొంచెం బాగా ప్రిపేర్ అయితే ఇంకో కొన్ని మార్కులు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్కువ వస్తే ఆ ట్వంటీ మార్క్స్లో ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంది అని చాలామంది ఎన్నిసార్లు చేసినా టెట్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఫ్రెషర్స్ అయినా ముందుగా ప్రిపేర్ అయిన వాళ్ళైనా సరే ఫస్ట్ ఏం చేయాలంటే టెట్కి ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, అవి ఎన్నెన్ని మార్కులు కేటాయిస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఫస్ట్ టెట్ ఎన్ని మార్క్స్ నిర్వహిస్తారంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ నిర్వహిస్తారు. ప్రతి క్వశ్చన్ కూడా వన్ మార్కు, వన్ క్వశ్చన్కి వన్ క్వశ్చన్ రైట్ అయితే వన్ మార్క్ యాడ్ అవుతుంది. తర్వాత ఎన్ని సబ్జెక్టులు ఉంటాయంటే ఫైవ్ సబ్జెక్టులు ఉంటాయి. అవేంటి? Psychology, Telugu, English, maths, science and social. ఎందుకంటే సైన్స్ సోషల్ కలిపి థర్టీ మార్క్స్ నిర్వహిస్తారు. Science fifteen marks, social fifteen marks, ఈ మొత్తం థర్టీ మార్క్స్. డిఎస్సిలో వీటికి విడివిడిగా డివైడ్ చేసి మార్క్స్లు కేటాయిస్తారు. కానీ టెట్కి అలా కాదు, సైన్స్ సోషల్ కలిపి థర్టీ మార్క్స్. ఇలా ఫైవ్ సబ్జెక్టులు అనేది టెట్కి ఉండడం జరుగుతుంది. ఫస్ట్ సైకాలజీ, సైకాలజీ అనేది ఓవరాల్గా thirty marks, Telugu thirty marks, English thirty marks, maths thirty marks, science and social fifteen fifteen thirty marks. మొత్తం ఫైవ్ సబ్జెక్టులు కదా, five thirties one fifty marks TET TET అనేది జరగడం జరుగుతుంది. సో ఫస్ట్ మళ్ళీ సైకాలజీలో ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్, మిగిలిన సిక్స్ మార్క్స్ ఉంటాయి కదా పెడగాకి. తెలుగు కూడా twenty four marks content, six marks methodology, English, maths, science, social ఇవి కూడా సేమ్. ఇక్కడ ఫిఫ్టీన్ మార్క్స్ అని చెప్పాను కదా సైన్స్ సోషల్, అందులో science twelve marks content, three marks methodology, social twelve marks content, three marks methodology. ఈ విధంగా మార్కులు అనేది కేటాయించడం జరుగుతుంది. తర్వాత ఫైవ్ సబ్జెక్టులకి ఒక్కో సబ్జెక్ట్ థర్టీ మార్క్స్ చొప్పున ఉంటుంది. తర్వాత బుక్స్ అనేది ఏం చదవాలని చాలామంది కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. సో ఫస్ట్ సైకాలజీ, మనం ఏదన్నా సరే డిఎస్సికైనా టెట్కైనా సరే మనం టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకోవాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్లో నుంచే క్వశ్చన్లు అడుగుతారు. మిగతా exam competitive exams text books అయ్యే అవసరం లేదు. కానీ డిఎస్సికి కానీ టెట్కి కానీ టెక్స్ట్ బుక్స్ అనేవి మనం ప్రాపర్గా నేర్చుకోవాలి. ప్రతి లైన్ కూడా ఇంపార్టెంట్, ఏ లైన్ కూడా వదిలేయడానికి ఉండదు. సో టెక్స్ట్ బుక్స్ అనేవి నేర్చుకోవాలి. అవి ఏంటి, అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ ప్రింట్ చేసిన టెక్స్ట్ బుక్లు, అవి మాత్రమే చదవాలి. ఫస్ట్ సైకాలజీ, సైకాలజీ అనేది తెలుగు అకాడమీ బుక్స్ ఉంటాయి కదా, అవి తీసుకోవాలి.
తర్వాత తెలుగు, తెలుగు అనేది టెట్కి one to eighth one to eighth వరకు ప్రాపర్గా అంటే మొత్తం లెసన్లు ఉంటాయి కదా, ప్రతి క్లాస్లో కూడా కవి పరిచయాలు, తర్వాత పా సంభాషణలు, పాత్రలు, సన్నివేశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు ఇవన్నీ చదవాలి. తర్వాత లెసన్ వెనకాల ఉన్న గ్రామరు ఈ మొత్తం చదవాలి. తర్వాత టెక్స్ట్ బుక్స్ ఎయిత్ వరకు, నైన్త్ టెన్త్ కూడా చదవాలి. ఏంటి నైన్త్ టెన్త్ పాఠాలు చదవవసరం లేదు, ప్రతి లెసన్ వెనకాల గ్రామర్ ఉంటుంది కదా, డిఫికల్టీ లెవెల్, అది నైన్త్ టెన్త్ చదువుకుంటే సరిపోద్ది. లెసన్లు మాత్రం చదవవసరం లేదు తెలుగుకి. English one to eighth text బుక్స్లో గ్రామర్ ఉంటుంది కదా, ఇందులోని రైటర్స్ అంటే అవసరం లేదు, టెట్కి రైటర్స్ అంటే అవసరం లేదు, ఓన్లీ గ్రామర్ నేర్చుకుంటే సరిపోద్ది. మెథడాలజీ అకాడమీ బుక్స్ తీసుకోవాలి, తెలుగు అకాడమీ బుక్స్. తర్వాత మ్యాథ్స్, మ్యాథ్స్ కూడా one to eighth text books ఉంటాయి కదా, అవి మొత్తం ప్రిపేర్ అవ్వాలి. డిఫికల్టీ లెవెల్ ఉంటుంది కదా, డిఫికల్టీ లెవెల్ నైన్త్ టెన్త్ కూడా, అంటే ఇప్పుడు number system one to eighth లోపు ఉందంటే నైన్త్ టెన్త్లో కూడా ఉంటే మనం ఖచ్చితంగా అది ప్రిపేర్ అవ్వాలి. ఆ విధంగా సైన్స్ కూడా same one to eighth text books మాత్రం ఏదైనా సరే లైన్ టు లైన్ మీరు మొత్తం చదివేవాల్సి ఉంటుంది. నైన్త్ టెన్త్ మాత్రమే మీరు రిలేటెడ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది. అలాగని ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదివేస్తే సరిపోద్దా, మార్క్స్ గెయిన్ చేయగలమా అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదివేస్తే పాస్ అవ్వచ్చు. కానీ ఎక్కువ మార్క్స్ రావాలంటే ఇంకా మనం ఏం చేయాలంటే ఈ టెక్స్ట్ బుక్స్తో పాటు మంచి పబ్లికేషన్ సంబంధించిన బుక్స్ మెటీరియల్స్ ఉంటాయి కదా అవి. ఎందుకంటే ఆ మెటీరియల్స్ ఎందుకంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్లోని ప్రతిదీ పేరాల వైజ్ ఇస్తారు మనకి, పేరాల వైజ్ ఇస్తారు. కానీ మెటీరియల్స్లో ఎలా ఇస్తారు, పాయింట్ల వైజ్ ఉంటుంది. ఎందుకంటే మన మైండ్ అనేది పేరాల వైజ్లో దాన్ని ఒక ఇంపార్టెంట్ బిట్టు యాక్సెప్ట్ అది తీసుకునే కన్నా మెటీరియల్లో పాయింట్ వైజ్ ఉన్నదా పాయింట్ వైజ్ ఇస్తారు కదా, ఆ పాయింట్ వైజ్ ఉన్నదాన్ని ఈజీగా క్యాచ్ చేస్తుంది. సో మనం అంటే టెక్స్ట్ బుక్ వదిలేమని నేను చెప్పట్లేదు, టెక్స్ట్ బుక్ మెటీరియల్ పక్క పక్కన పెట్టుకొని ఏదన్నా మంచి పబ్లికేషన్స్ ఉంటుంది కదా, టెక్స్ట్ బుక్ మిస్ అవ్వకుండా ఉన్నది అది టెక్స్ట్ బుక్లో ఒకసారి చదివి మెటీరియల్లో చూసుకొని ఏదన్నా పాయింట్ మిస్ అయింది ఉంటే రాసేసుకొని మెటీరియల్లో రాసేసుకొని సెకండ్ టైం రివిజన్ చేసినప్పుడు డైరెక్ట్గా మెటీరియల్ చదివేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్లు ఒక సైడ్ తెలుగు, ఒక సైడ్ ఇంగ్లీష్ ఇలా ప్రతిదీ భారీగా ఇచ్చారు. అలా కాకుండా ఇప్పుడు one to eighth text books Telugu ఉందంటే ఒక మెటీరియల్, చిన్న మెటీరియల్, అన్ని పుస్తకాలు చదవకుండా ఒక చిన్న మెటీరియల్. అలాగా ఇంగ్లీష్ కూడా సేమ్, ఇంగ్లీష్ కూడా గ్రామర్ ఉంటుంది కదా, ఓన్లీ టెక్స్ట్ బుక్లో గ్రామర్ అయితే సరిపోదు. అంటే ఆ ఎగ్జాంపుల్స్ అటే ఇస్తారు, కొన్ని బేసిక్ లెవెల్లో ఇస్తారు, కొంచెం డెప్త్గా చదవాలి, కొంచెం ఎక్కువ స్కోర్ చేయాలనుకుంటే మంచి మెటీరియల్. మ్యాథ్స్ కూడా సేమ్ అంతే. మ్యాథ్స్ అనేది మీరు ఎలా చదువుతారంటే క్లాసుల వైజ్ కాకుండా టాపిక్ వైజ్ చదవాలి. ఇప్పుడు థర్డ్ నుంచి టెన్త్ వరకు నెంబర్ సిస్టమ్ ఎక్కడెక్కడైతే ఉందో అది మొత్తం ఒకేసారి ప్రిపేర్ అవ్వాలి. క్లాస్ వైజ్ ప్రిపేర్ అయితే అన్నీ కూడా కొంచెం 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 టచ్ చేస్తాడు. సో మీకు ఏది కూడా చదివానన్న చదివానన్న అవగాహన ఉండదు. అంటే అవగాహన అంటే ఇది మొత్తం పూర్తయింది అని ఒక ఇది అనిపించదు. ఎలా అనిపిస్తుంది అంటే సగం సగం అయినట్టు ఉంటుంది. అలా కాకుండా ఒక టాపిక్ మొత్తం కంప్లీట్ చేసామని మనకు అనిపించాలంటే ఎలా చదవాలంటే ఒక టాపిక్ తీసుకొని ఇప్పుడు నెంబర్ సిస్టమ్ తీసుకొని థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఉన్నాయో పేజ్ నెంబర్లు రాసుకొని అవి మొత్తం ఒకేసారి ప్రిపేర్ అవ్వాలి. తర్వాత నెంబర్ సిస్టమ్ తర్వాత జామెట్రీ, ఇలా ప్రతిదీ టాపిక్ వైజ్ ఒక పేపర్ మీద రాసేసుకొని పేపర్ మీద రాసుకొని ఏ క్లాసులో ఎక్కడెక్కడ లెసన్లు ఉన్నాయో అవన్నీ కూడా రాసుకోవాలి. అలా రాసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి ప్రిపేర్ అవుతారు. అందులోని ఒక ఇప్పుడు నెంబర్ సిస్టమ్ మొత్తం అయిపోతే అది మొత్తం అయిన తర్వాత జామెట్రీ జామెట్రీ మొత్తం అయిపోయిన తర్వాత మెన్సురేషన్, ఇలా ప్రతిదీ కూడా మీకు ఒకటి ఒకటి కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా క్లాస్ వైజ్ అంటే ప్రతిదీ సగం సగం నేర్చుకున్నట్టు ఉంటుంది. తర్వాత సైన్స్ అండ్ సోషల్, ఇది కూడా సేమ్. సైన్స్లోని ఇప్పుడు మొక్కల గురించి ఉంటుంది, థర్డ్ నుంచి థర్డ్లో ఉంటుంది, ఫోర్త్లో ఉంటుంది, ఫిఫ్త్లో ఉంటుంది. అలా సగం సగం చదివి కన్నా ఒకేసారి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఒకేసారి చదివేసుకోవడం, నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. టైం ఉంటే నోట్స్ ప్రిపేర్ చేయండి, లేకపోతే ఈ నోట్స్కి బదులే మెటీరియల్. అప్పుడు ఇవన్నీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే చా టైం తక్కువగా ఉన్నప్పుడు మనకి టైం సరిపోదు. సో అలా టైం సరిపోవాలన్నప్పుడు ఏం చేయాలంటే ఒక మంచి పబ్లికేషన్ సంబంధించిన మెటీరియల్ తీసుకొని ఫస్ట్ టైం చదివినప్పుడు, నేను చెప్పాను కదా ఇందాక, ఫస్ట్ టైం చదివినప్పుడు టెక్స్ట్ బుక్ మెటీరియల్ పక్క పక్కన పెట్టుకొని మెటీరియల్ ఏమన్నా పాయింట్లు మిస్ అయ్యి ఉంటే టెక్స్ట్ బుక్లో ఆ పాయింట్లు మెటీరియల్లోనే మెటీరియల్లోనే పక్కన రాసేసుకొని రాసేసుకొని సెకండ్ టైం చదివినప్పుడు ఏంటి పాయింట్ల వైజ్ డైరెక్ట్గా మెటీరియల్లో చదివేస్తే సరిపోతుంది, టెక్స్ట్ బుక్లో మళ్ళీ చూడవసరం లేదు. కానీ ఫస్ట్ టైం మాత్రం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ మెటీరియల్ పక్క పక్కన పెట్టుకొని చదివి ఏదైనా మిస్ అయిన పాయింట్ ఉంటే మెటీరియల్లో రాసేసుకోవాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లు semester one, semester two, semester three ఇలా ప్రతిదీ ఉన్నాయి. అన్ని టెక్స్ట్ బుక్లు చదివి కన్నా ఒకసారి ఫస్ట్ టైం టైం పడినా సరే మెటీరియల్ పక్క పక్కన పెట్టుకొని చూసుకొని నా లేని పాయింట్లు రాసేసుకుంటే నెక్స్ట్ టైం చదివినప్పుడు ఈజీగా త్వర త్వరగా చదివేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా సైన్స్ సోషల్ కూడా ఇలానే చేయాలి. ప్రతిదీ కూడా మనకి వన్ టు ఎయిత్ వరకు టెట్ ఎస్జిటి వాళ్ళకైతే ఖచ్చితంగా సరే టెక్స్ట్ బుక్స్ ఉండాలి. నైన్త్ టెన్త్ కూడా ఉండాలి. అవి ఏంటి రిలేటెడ్ టాపిక్స్ చదివితే చదివితే సరిపోద్ది, మొత్తం చదవవసరం లేదు. తెలుగు అనేది నైన్త్ టెన్త్ లెసన్లు చదవవసరం లేదు, లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ చదువుకుంటే సరిపోద్ది. తెలుగు ఇంగ్లీష్ కూడా. మిగతాయి మాత్రం రిలేటెడ్ టాపిక్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చదువుకోవాలి. తర్వాత తర్వాత ఏం చేయాలంటే ఈ టెక్స్ట్ బుక్స్ మొత్తం చదివేసిన తర్వాత మీరు ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు ఆన్లైన్లో ఎగ్జామ్స్ కానీ ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ కానీ ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ కానీ చాలా పబ్లికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు. సో అలాంటివి మీరు ఏదో ఒకటి కొనుక్కోవడము కొనుక్కొని ఇప్పుడు ఒక టాపిక్ కంప్లీట్ అయిందంటే దానికి సంబంధించిన మొత్తం ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తేనే మీకు ఎంతవరకు వచ్చిందో తెలుస్తుంది. అలా కాకుండా మీరు ఎంత చదువుకుంటా పోయినా సరే మీకు ఎంతవరకు వచ్చిందో తెలియదు. మీరు చదువుకుంటే వెళ్ళిపోతారు, మీకు ఎక్కడి వరకు వచ్చిందో అవగాహన ఉండదు. తర్వాత నెక్స్ట్ టాపిక్ చదివేస్తారు, తర్వాత నెక్స్ట్ టాపిక్ చదివేస్తారు, ఇలా చదువుకుంటూ పోతారు తప్ప మీకు ఎక్కడి వరకు వచ్చిందో తెలియాలంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనం చేసి రాంగ్స్ అదే మిస్టేక్స్ ఉంటాయి కదా, మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి. అలా కాకుండా డైరెక్ట్గా నువ్వు ఇక్కడ చదివేసి పోయి డైరెక్ట్గా ఎగ్జామ్లో రాసేస్తే అక్కడ మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. అలా ఉండకూడదంటే నువ్వు ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాయడం కానీ, లేకపోతే ఆఫ్లైన్లో ఎవరైనా కోచింగ్ సెంటర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వడం కానీ, ఇలా ప్రతిదీ ప్రాక్టీస్ బిట్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. సో ప్రతి లెసన్కి ప్రాక్టీస్ బిట్స్ చేస్తేనే మీకు ఆ లెసన్ వచ్చిందా రాలేదా ఎంతవరకు వచ్చిందా అనేది అవగాహన ఉంటుంది. ఒక ఇప్పుడు ఒక లెసన్ చదివేశారు, అది ప్రాక్టీస్ బిట్స్ చేశారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చేయగలిగారు. ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ చేయలేకపోతే మళ్ళీ ఒకసారి చదవాలి, అంతే తప్ప టైం తక్కువగా ఉంది సిలబస్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో చదువుకుంటూ పోతారు, చదువుకుంటూ వెళ్తారు.
అదేమి నేను తప్పు అనట్లేదు, కానీ ఫస్ట్ చదివిన టాపిక్ మర్చిపోతారు, చివరి చివరి టాపిక్కి వెళ్ళేసరికి ఫస్ట్ ఫస్ట్ చదివిన టాపిక్ మర్చిపోతారు. అలా మర్చిపోకుండా ఉండాలంటే ఈ ప్రాక్టీస్ బిట్ చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా ఫస్ట్ అన్ని ఫస్ట్ రౌండ్లో మొత్తం కంప్లీట్ చేసేసి తర్వాత సెకండ్ టైం రివిజన్ చేయాలి. రివిజన్ ప్రాక్టీస్, రివిజన్ ప్రాక్టీస్ ఇలా చేయాలి. తర్వాత మెథడాలజీలు ఉన్నాయి కదా, మెథడాలజీలు అనేవి మనం దీనికి సంబంధించి టెక్స్ట్ బుక్లు ఎలా చదవాలో అన్నీ చెప్పాను కదా. టైం టేబుల్ కూడా ఇంపార్టెంటే. ఆ టైం టేబుల్ కూడా ఎలా వేసుకోవాలంటే మనకి మార్క్స్ ఉంటాయి కదా, మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసుకోవాలి. టైం టేబుల్ వేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు ఈ సైకాలజీ అనేది థర్టీ మార్క్స్ నిర్వహిస్తారు, తెలుగు అనేది థర్టీ మార్క్స్ నిర్వహిస్తారు, మ్యాథ్స్ ఇంగ్లీష్ కూడా థర్టీ మార్క్స్ నిర్వహిస్తారు. కానీ మ్యాథ్స్ అనేది మీకు కొంచెం డిఫికల్ట్గా ఉండొచ్చు, సైకాలజీ తెలుగు అనేది కొంచెం ఈజీగా వచ్చే వచ్చేయవచ్చు. అలా అని చెప్పి మ్యాథ్స్కి ఎక్కువ టైం కేటాయించేసి తెలుగుకి తక్కువ టైం కేటాయించేస్తే రెండు కూడా సేమ్ మార్క్స్ అయినప్పుడు సేమ్గానే టైం కేటాయించాలి, అంతే తప్ప దీనికి ఎక్కువ టైం దీనికి తక్కువ టైం అలా కేటాయించుకో. మన మార్క్స్ బట్టి ఎప్పుడన్నా సరే మన టైము ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అలా కాకుండా మనకు రాదు కదా అని దానికి ఎక్కువ టైం కేటాయించుకోకూడదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే తెలుగుకి కేటాయించిన టైంలోని కొంచెం త్వరగా మీరు ఆ టయానికి ఎంత టాపిక్ అయితే కంప్లీట్ చేయాలనుకున్నారో అది ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఆ టైం కన్నా ముందే వన్ అవర్ టూ అవర్స్ ముందే ఆ టైం కన్నా ముందే కంప్లీట్ చేసేసుకొని ఆ టైంని దేనికి కేటాయించుకోవాలి, మ్యాథ్స్ డిఫికల్ట్గా ఉంటుంది కాబట్టి మ్యాథ్స్కి కేటాయించుకోవాలి. ఈ విధంగా మీరు టైం టేబుల్ అడ్జస్ట్ చేసుకొని మీకు ఏది ఏ సబ్జెక్ట్లో ప్లస్ ఏ సబ్జెక్ట్లో మైనస్ ఇవన్నీ మీరు క్లా క్యాలిక్యులేట్ చేసుకొని మార్క్స్ని బట్టి టైం టేబుల్ కేటాయించుకోవాలి. తర్వాత మెథడాలజీలు ఉన్నాయి కదా, కంటెంట్ అంగా చదివితే సరిపోదు కదా, మెథడాలజీలో కూడా స్కోర్ చేయాలి. కానీ మెథడాలజీ మార్క్స్ మాత్రం తక్కువగా ఉన్నాయి, అక్కడ మెథడాలజీ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ట్రై మెథడ్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, దానికి వచ్చి మార్క్స్ మాత్రం తక్కువ. అలాగని మార్క్స్ తక్కువ అని వదిలేయడానికి వీల్లేదు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు టెట్కి ఒక టూ మంత్స్ లేకపోతే వన్ అండ్ హాఫ్ మంత్ ఖాళీగా ఉన్నప్పుడు ఒక వన్ మంత్లోని కంటెంట్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసేయాలంటే ఏంటి, ఒక రివిజన్ అయిపోవాలి. సెకండ్ టైం ఓన్లీ ఎలా ఉండాలంటే టెట్కి సెకండ్ టైం ఓన్లీ రివిజనే చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి చదవడం ఆట ఉండదు. ఎందుకంటే అప్పటికే మీరు ఇంపార్టెంట్ బిట్స్ కానీ ఏమన్నా అండర్లైన్ చేసుకొని ఉంటారు కాబట్టి సెకండ్ టైం ఫాస్ట్ ఫాస్ట్గా చదివేసుకోవాలి. ఒక ట్వంటీ డేస్లోని మొత్తం కంటెంట్ ఎయిత్ వరకు కంప్లీట్ చేసేస్తే అక్కడి నుంచి, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ తెలుగుకి ఒక ఫోర్ అవర్స్ కేటాయించారు, ఆ ఫోర్ అవర్స్లోని two hours content two hours methodology అని ఫస్ట్ నుంచి చదువుకుంటూ వచ్చారనుకోండి, ఏది కూడా చదివినట్టు ఉండదు, సగం సగం చదివినట్టు ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ ట్వంటీ డేస్ కానీ థర్టీ డేస్ కానీ ఆ ఫస్ట్ ఫోర్ అవర్స్ కూడా తెలుగు మొత్తం కంటెంట్ చదువుకుంటూ వెళ్తే త్వరగా కంప్లీట్ అవుతుంది. తర్వాత మిగిలిన డేస్ ఉంటాయి కదా, ఒక ట్వంటీ డేస్ ఉంచుకోండి. ఆ ట్వంటీ డేస్లోని ఆ ఫోర్ అవర్స్లో టూ అవర్స్ ఆ కంటెంట్ రివిజను, ఉన్న టూ అవర్స్ కూడా మెథడాలజీ చదవడానికి కేటాయించండి. ఎందుకంటే మెథడాలజీ ఫస్ట్ నుంచి చదవడం వల్ల కంటెంట్ వెనక్కి ఉండిపోద్ది. కంటెంట్ మనకు చాలా ముఖ్యం, ఎందుకంటే కంటెంట్ ట్వంటీ ఫోర్ మార్క్స్ అయితే మెథడాలజీ కేవలం సిక్స్ మార్క్సే. సో ఆ మిగతా థర్టీ డేస్ కానీ ట్వంటీ డేస్లో మెథడాలజీ ఎంత కంప్లీట్ చేయగలిగితే అంత కంప్లీట్ చేసి కంటెంట్ మాత్రం పూర్తిగా వన్ టు ఎయిత్ వరకు పూర్తిగా కంప్లీట్ చేసేసి నైన్త్ టెన్త్ కూడా డిఫికల్టీ లెవెల్ కంప్లీట్ చేయాలి. అప్పుడే ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని చదివితే టెట్లో ఎలా అయినా సరే ఒక వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ సాధించగలరు. లేకపోతే ఏ ప్లానింగ్ లేకుండా చదివితే కనుక జస్ట్ పాస్ అవ్వడం తప్ప మనకి ఎక్కువ స్కోర్ రాదు. ఎందుకంటే టెట్లోని జస్ట్ పాస్ అయితే సరిపోదు, ఎక్కువ స్కోర్ చేస్తేనే డిఎస్సిలో ఎక్కువ వెయిటేజ్ కలుగుతుంది, డిఎస్సిలో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.